భారతదేశంలోకి అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకుంటే దేశ వ్యవసాయ రంగానికి ఉరితాడు బిగించినట్లేనని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా సుంకాలు దేశంపై ప్రభావం అనే అంశంపై స్థానిక బ్రాడీపేటలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో మంగళవారం సదస్సు నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో కెఎస్ లక్ష్మణరావు మాట్లాడారు. ఆక్వా ఎగుమతులపై అరవై శాతం అమెరికా సుంకాల కారణంగా ఆంధ్రప్రదేశ్ ఆక్వా పరిశ్రమ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని, దేశంలో ఆరు పాయింట్ ఐదు లక్షలు, మన రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఆక్వా రైతులు నష్టాలు చూస్తున్నారని, ఆక్వా అనుబంధ పరిశ్రమల్లోనూ లక్షల మంది ఉపాధి క్షీణిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
బిల్ గేట్స్కి అమెరికాలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో కూడా ఆయన పండించేది ఏంటనుకుంటున్నారు? మొక్కజొన్నే. మొక్కజొన్న ఆయన పండించిన దాంట్లో ముప్పై శాతం నలభై శాతం వాడతారు, కానీ మిగిలిన అరవై శాతం ఏం చేయాలి? ఇతర దేశాలకి పంపించాలి. ఇప్పుడు వాళ్ళ ఒత్తిడి ఏంటంటే ఇండియా మీద, నేను చెప్తున్నాను, ఇది కనుక ఒప్పుకుంటే ట్రంప్ మిగిలిన సుంకాలు తీసేస్తాడు. ఏది ఒప్పుకుంటే? వ్యవసాయ ఉత్పత్తులు ఇండియాలో ప్రవేశపెట్టడానికి అంగీకరిస్తే, ఏది పాలపొడి కానీ, సోయాబీన్ కానీ, మొక్కజొన్న కానీ, బియ్యం బియ్యం పండిస్తున్నారు అమెరికాలో ధాన్యం, కానీ వాడరు అసలు అమెరికాలో ధాన్యం అనేది వాడరు, గోధుమలు వాడతారు, ఇతరమైనవి వాడతారు. ఇవన్నీ కూడా ఇండియాలోకి ఎంటర్ కావాలనేది వాళ్ళ ఉద్దేశం. నిన్న అమెరికాలో వాణిజ్య మంత్రి ప్రకటన చేశాడు. ఆ ప్రకటన చదువుతాను వినండి ఓపిక. భారతదేశం తన జనాభా భారతదేశం తన జనాభా నూట నలభై కోట్లని గొప్పగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ అమెరికా నుండి కనీసం ఒక బషెల్ మొక్కజొన్న అయినా కొనలేదు. ఒక బషెల్ అంటే ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు కిలోలు అన్నమాట, అంటే ఒక మూట ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోలు కొనలేదు. అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లట్నిక్ అన్న మాట ఇది. ఇండియా అమెరికాకి అన్ని అమ్ముతుంది కానీ మా మొక్కజొన్న కొనడానికి మాత్రం మొరాయిస్తుంది. మీరు ఈరోజు పేపరు చదవండి. అంటే ఏంటి, భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని ఈ గనక మనం అనుమతిస్తే ఊరేసుకోవటం. ఇప్పటికే రైతాంగం ఇబ్బందుల్లో ఉంది, మీ అందరికీ తెలుసు. ఇది కీలకమైంది. మిగిలిన సాఫ్ట్వేర్ అవి ఇవి అవి కాదు అసలు కీలకం ఇదే మ్యాటర్. ఈ గనక అనుమతిస్తే ట్రంప్ మిగిలిన రంగాల మీద సుంకాలు తీసేస్తారు, గ్యారంటీ చెప్తున్నా.
మిగిలిన రంగాల మీద తీసేస్తారు. కానీ అనుమతిస్తే మనకు ఊరేసుకున్నట్టే, మనం అంటే మన దేశం మన రైతులు ఊరేసుకున్నట్టే. దీని మీద నేను ఈనాడు సాక్షిలో చాలా ఆర్టికల్స్ వచ్చినాయి, అన్నీ చదివాను. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, రాసిన నిపుణులంతా వాళ్ళు కూడా దివాలా కోరోళ్ళు అన్నమాట. వాళ్ళు ఏమంటున్నారంటే, మనం పని చేస్తే పోతే మధ్య మార్గంగా జన్యు మార్పిడి విత్తనాల ద్వారా తయారైన కొనంగానే సేంద్రీయ అదే సేంద్రీయ వ్యవసాయం ద్వారా తయారైన కొంటాంలని అంగీకరిస్తే పోద్దంట. వద్దు అని అనాల అంటలా వాళ్ళు. ఇప్పుడు ఆ విత్తనాలు ఉన్నాయి కదా, ఏమంటాం వాటిని, బీటీ విత్తనాలు అన్ని పంటల్లో వచ్చేసినాయి. అలాంటి వాటితోనే అక్కడ ఉత్పత్తి చేస్తున్నారు. కాబట్టి వ్యవసాయం అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం. ఇది మనం గుర్తించాల్సినటువంటి అంశం. మరి ఏంటి ఏం జరగాలి? అలాగే ఉద్యోగాలకు సంబంధించి కూడా ఏం చేశారో మనం చూసాం. ఉద్యోగాలు ట్రంప్ రాగానే ఆయన విధించినటువంటి నిబంధనల వల్ల, ఎందుకంటే మన ఇండియాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికా వెళ్ళటం, అక్కడ చదవటం, అక్కడ ఉద్యోగం సంపాదించడం, ఎంఎస్ చేయటం, కొన్నాళ్ళు ఖాళీగా ఉంచే ఏదైనా డిపార్ట్మెంట్ స్టోర్స్లో పనిచేయటం, ఉద్యోగం వచ్చేదాకా అక్కడే ఉండటం, ఇదంతా మనందరికీ తెలిసినటువంటి స్టోరీ. ఇప్పుడు ఆ నిబంధనలన్నీ మార్చేసారు. నీ ఎంఎస్ అయిన తర్వాత అక్కడ ఉండటానికి వీలు లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది అమెరికా నుంచి కెనడా వెళ్ళిపోయారు. అక్కడ ఏదన్నా చూసి మళ్ళీ అమెరికాకి రావచ్చు, ఇక్కడికి వచ్చారు. అలా ఇప్పుడు లేటెస్ట్గా మీరు అందరూ కూడా హెచ్ వన్ బి వీసా గురించి విన్నారు. ఏడు లక్షల ముప్పై వేల మంది ఎఫెక్ట్ అవుతారు దానివల్ల. ట్రంప్ నిర్ణయం ఏడు లక్షల ముప్పై వేలు, డెబ్బై ఒక్క శాతం భారతీయులు అందులో. ఏడు లక్షల ముప్పై వేలు డెబ్బై ఒక్క శాతం భారతీయులే ఉన్నారు. కానీ తర్వాత దాన్ని మార్చి ఏమన్నాడంటే, పాత వాళ్ళకి కాదులే ఇది, కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళకి మాత్రమే. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కట్ట, అంతకుముందు ఏమన్నారు, ప్రతి సంవత్సరం అన్నారు. మీకు తెలుసు కదా, లక్ష డాలర్లు అంటే మన రూపాయలు ఎన్ని రూపాయలు, ఎనభై ఎనిమిది లక్షలు మన రూపాయల్లో ఉన్నారు. ప్రతి సంవత్సరం కట్టక్కర్లేదు, వన్ టైం కట్టుకుంటే సరిపోద్దులే అని చెప్పేసి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటి మనం చేయాల్సినటువంటి పని ఏంటి, రెండు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. భారతదేశం ఏం చేయాలి, అసలు ఏం చేసి ఉండాలి? ఈ మొత్తం వ్యవహారంలో ట్రంప్ మోడీ ప్రభుత్వం పూర్తిగా లొంగిపోయి వ్యవహరించింది. మీకు గుర్తుండి ఉంటుంది, ట్రంప్ తన విధానాలు అమలు చేసి ఉద్యోగాల్లో పొందని వాళ్ళు ఇక్కడ ఉండటానికి వీల్లేదన్నప్పుడు కొన్ని వందల మందిని గుర్తించి విమానాల్లో పంపించారు పంజాబ్. ఎలా పంపించారు? ఏం చేశారు వాళ్ళకి? గొలుసులు కట్టి, ఏదో దొంగల గొలుసులు కడతారు చూశారు, అంత అవసరం ఏముంది? గొలుసులు కట్టి దొంగలు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి భారత ప్రభుత్వం దాని మీద ఇంచు కూడా మాట్లాడింది. ఇప్పుడు ఇవాళ ఇది జరుగుతున్నాయి. మీరు ఎక్కడైనా సరే మోడీ కానీ జైశంకర్ ఆయన విదేశాంగ మంత్రి ఎక్కడైనా వీటిని ఖండిస్తూ మీరు ఇలా వద్దు, ఇది చేయొద్దు అని గట్టిగా మాట్లాడినటువంటి సంగతి చాలా దేశాలు మాట్లాడారు.